ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
నాయకుడు,
వైఎస్ఆర్సీపీ నేతల అసభ్య వ్యాఖ్యలపై తీవ్రంగా మండిపడ్డ తెలుగుదేశం పార్టీ నాయకుడు గోనుగుంట్ల కోటేశ్వరరావు మీడియా సమావేశంలో కీలక వ్యాఖ్యలు చేశారు.
ప్రతిపక్ష పార్టీ నాయకుడు, పులివెందుల శాసనసభ్యుడు ఎక్కడికి వెళ్ళినా కూడా
సభ్య సమాజం తలదించుకునేలా వైసీపీ నేతలు ఉపయోగిస్తున్న భాష ప్రజాస్వామ్యానికి మచ్చ అంటూ ఆయన విరుచుకుపడ్డారు.
చిల్లర బ్యాచీలను తీసుకుపోయి మాట్లాడుతున్నాడు, మాట్లాడిస్తున్నాడు.
ప్రజలను తప్పుదారి పట్టించే ప్రయత్నాలు చేస్తూ రాష్ట్రంలో రాజకీయ స్థాయిని దిగజార్చుతున్నారని ఆరోపించారు.
ఆరు సంవత్సరాలుగా కోర్టుకు వెళ్ళే దమ్ము లేక దేశంలోనే అత్యధికంగా డిశ్చార్జ్ పిటిషన్స్ వేస్తూ కాలం వెళ్ళబుచ్చుతున్నటువంటి మీరు
నా మాట తెలంగాణ కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజల గౌరవం కాపాడటం కోసం ఇలాంటి అసభ్య రాజకీయాలకు ప్రజలు తగిన బుద్ధి చెప్పాలన్నారు. రాజకీయాలకు ఒక సంస్కారం ఉండాలని, ప్రత్యర్థులను దూషించడం ప్రజలు అస్సలు సహించబోరని కోటేశ్వరరావు హెచ్చరించారు.
ఈ రోజున నమస్కారాలు. ఈ రోజున ప్రతిపక్ష నాయకుడు, ప్రతిపక్ష పార్టీ నాయకుడు, పులివెందుల శాసనసభ్యుడు ఎక్కడికి వెళ్ళినా కూడా చిల్లర బ్యాచీలను తీసుకుపోయి మాట్లాడుతున్నాడు, మాట్లాడిస్తున్నాడు. ఆరు సంవత్సరాలుగా కోర్టుకు వెళ్ళే దమ్ము లేక దేశంలోనే అత్యధికంగా డిశ్చార్జ్ పిటిషన్స్ వేస్తూ కాలం వెళ్ళబుచ్చుతున్నటువంటి మీరు ఈ రోజున రోడ్ల మీద ప్లే కార్డ్స్ పెట్టి రఫరఫ నరికేస్తాం, చంపేస్తాం. ఏంటిది? ఏమనుకుంటున్నారు? మీకు దమ్ముంటే కోర్టులో కేసుల్ని విచారణకి రెగ్యులర్గా హాజరు కండి. మీరు మొగాడైతే ఆ కేసులు పరిష్కారానికి సహకరించి ఈ రెండేళ్లలో కేసులన్నీ పరిష్కారం చేసుకోవడానికి ఇది మంచి సమయం కాబట్టి మీరు ఈ రాష్ట్రానికి చేయవలసింది ఏమీ లేదు. ప్రస్తుతం మీరు చేయాల్సిందల్లా మీ మీద ఉన్నటువంటి కేసుల్ని పరిష్కారం చేయడానికి క్రమం తప్పకుండా కేసులకి ప్రతిరోజు నేను వస్తానని చెప్పేసి కోర్టు వారికి విన్నవించండి. అంతేగాని ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి ఒకే న్యాయం ఉంటుంది. సంపన్నుడైనా నిరుపేదైనా చట్టం ముందు అందరికీ సమానమే. అది గమనించండి. గతంలో కూడా భారత ప్రధానులు పివి నరసింహారావు గారు కావచ్చు, లాలూ ప్రసాద్ యాదవ్ గారు కావచ్చు, జయలలిత కావచ్చు, అరవింద్ కేజ్రీవాల్ అనేటువంటి ప్రముఖులు ఎలాంటి హడావుడి లేకుండా తమ మీద వచ్చినటువంటి కేసులకి వారు సామాన్యులు ఏ విధంగా వెళ్తారో ఆ విధంగా వెళ్ళి కోర్టుల్లో హాజరయ్యారు. మీరు మాత్రం వింత వింతగా చేస్తున్నారు. మీరేమనుకుంటున్నారో కానీ పదకొండు పదకొండు సిబిఐ కో ఛార్జ్షీట్లు, తొమ్మిది ఈడీ ఛార్జ్షీట్లు, తీవ్రమైన ఆర్థిక నేరంలో ఏ వన్గా ఉండి నలభై మూడు వేల కోట్ల పైగా అవినీతి నిర్ధారించి ఆరు సంవత్సరాల తర్వాత కోర్టుకి మీరు హాజరవుతున్న సందర్భంలో మీరు తెలంగాణలో చేసినటువంటి హడావుడిని చూసి ప్రజలు నవ్వుకుంటున్నారు, ప్రజాస్వామ్యవాదులు నవ్వుకుంటున్నారు, న్యాయ వ్యవస్థ కూడా ఏంటి ఇతను ఈ ప్రవర్తన అని చెప్పేసి వారు కూడా ముక్కు మీద వేలేసుకుంటున్నారు. బేగంపేట విమానాశ్రయం నుంచి నాంపల్లి కోర్టు వరకు ట్రాఫిక్ ఇబ్బందులు కలిగిస్తూ భారీ ర్యాలీ నిర్వహించడం, రఫా రఫా స్లోగన్స్తో ఫ్లెక్సీలు కట్టడం దేనికి సంకేతం? ఏమనుకుంటున్నారు? కనీసం ఇంగిత జ్ఞానం అన్న ఉండాలి. క్రిమినల్ కేసుల్లో ముద్దాయిగా ఉన్న వ్యక్తులు ఎవరైనా హోదాలతో సంబంధం లేకుండా న్యాయస్థానాలు డైరెక్ట్ డైరెక్షన్ ప్రకారం విచారణకు హాజరవ్వాలి. కానీ జగన్మోహన్ రెడ్డి అందుకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నాడు. అసలు ఆర్థిక నేరాల్లో ప్రధాన నిందితుడిగా ఉండి గత ఆరు సంవత్సరాలుగా ట్రయల్ కోర్టులకు కూడా హాజరు కాకుండా కేసులు విచారణ ఉద్దేశపూర్వకంగానే జాప్యం చేస్తున్న మాట వాస్తవం కాదా? అది ప్రజలందరికీ కూడా తెలిసిపోయింది. నేను కోర్టుకు తప్పనిసరిగా హాజరవుతానని ఉత్తర్వులు ఇస్తే పశ్చాత్తాపం లేకుండా న్యాయ వ్యవస్థకే సవాలుగా విసిరేలా జగన్మోహన్ రెడ్డి వ్యవహరించడం సిగ్గుసేటు. గతంలో కోర్టుకు హాజరవని ఆదేశాలు ఇస్తే విజయవాడ నుండి హైదరాబాదు నాంపల్లి కోర్టుకు రావ రావటం ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారమని చెప్పి అప్పుడు తప్పించుకున్నారు. ఇప్పుడు కూడా బెంగళూరు నుంచి ప్రత్యేక చార్టర్ విమానంలో ఎలా వచ్చారు? రావాలి కదా. అంటే ఆ రోజున మీరు కోర్టుకు రాకుండా తప్పించుకొని ఈరోజు కూడా అదే విధంగా చేద్దామని చెప్పి ప్రయత్నం చేశారు. కానీ న్యాయ వ్యవస్థ ఆ విధంగా ఊరుకోదు. జగన్మోహన్ రెడ్డి కేసులు న్యాయ వ్యవస్థకు కూడా ఒక సవాలుగా మారాయి. పేద ప్రజలు అనుకుంటున్నారు, సామాన్యులకు ఒక న్యాయం ఉంటుందా? ఇలాంటి అక్రమ సంపాద సంపాదించినటువంటి వారికి ఇంకొక న్యాయం ఉంటుందా చట్టంలో అనే అనుమానం కలిగిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి రెండు వేల నాలుగు తొమ్మిది మధ్య తండ్రి అధికారాన్ని అడ్డుపెట్టుకొని కిట్ ప్రోకోలో లక్ష కోట్ల అవినీతికి పాల్పడ్డాడు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో మూడు లక్షల మూడు లక్షల కోట్ల రూపాయల అవినీతికి పాల్పడి అటువంటి సొమ్ముతోటి ఇంకా కూడా నేను రఫా రఫా నేను మళ్ళీ అధికారంలోకి వస్తా అని కలలు కట్టున్నారు. జగన్మోహన్ రెడ్డి, నువ్వు మీరు అధికారంలోకి రావటం కల్లా ఒక్కసారి అవకాశం అని చెప్పి అవకాశం ఇమ్మని చెప్పి ప్రజల్ని మోసం చేస్తే ప్రజలు మీ మాట నమ్మి ఒక్కసారి అవకాశం ఇచ్చిన నేరానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎంత నష్టపోయిందో ప్రజలంతా కూడా గ్రహించారు. ఆ ఐదు సంవత్సరాలు చూశారు కదా. ఈ రోజున రాజధాని లేని రాష్ట్రంగా తయారు చేసి రైతుల్ని ఇబ్బంది పెట్టారు, మహిళల్ని ఇబ్బంది పెట్టారు, మైనారిటీలను ఇబ్బంది పెట్టారు, బీసీలను ఇబ్బంది పెట్టారు. ఒక్కరని కాదు, మీ ప్రభుత్వం మీరు అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు రాష్ట్రం దేశం మరిచిపోని విధంగా చేశారంటే మరలా మిమ్మల్ని రెండు వేల ఇరవై తొమ్మిదిలో ప్రజలు కోరుకుంటారనుకుంటున్నారా? ఇది మీకు అనుమానం కలగటం లేదా? మీ వాళ్ళు అంటున్నారు ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిగర్ ఇరవై తొమ్మిదిలో వస్తే రఫా రఫా ఆడిస్తారంట, నరికేస్తారంట. గంగమ్మ తల్లికి గొర్రెల్ని ఏ విధంగా అయితే కోస్తారో ఆ విధంగా కోసేస్తారంట. ఏంటయ్యా జగన్మోహన్ రెడ్డి, ఎనభై ఎనిమిది కాదు కదా, ప్రస్తుతం మీకు ప్రతిపక్ష హోదా లేకుండా పదకొండు స్థానాలు ఇచ్చినటువంటి సంగతిని గుర్తుపెట్టుకో. రెండు వేల రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ఎనభై ఎనిమిది కాదు, ఎనిమిది స్థానాలు కూడా మీకు రావు. ఎందుకు రావంటే ప్రజలు మీరు ఏ విధంగా అధికారం ఇస్తే ఏ విధంగా చేశారో ప్రజలంతా కూడా రాష్ట్రంలో గమనించారు. పులివెందుల ఓటర్లు కూడా మీకు ఓటు వేయటం వల్ల రాష్ట్రం ఎంత నష్టపోయిందో అని చెప్పి గ్రహించి మొన్న జరిగిన జడ్పీ ఎన్నికల్లో ఆ ప్రజలు తెలుసుకొని మీకు ప్రతిపక్ష హో అక్కడ డిపాజిట్ లేకుండా చేసిన సంగతి కూడా గుర్తుపెట్టుకోండి. ఈ రోజున నేను చెప్తున్నాను, నేను రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు అని చెప్పాను. ఎప్పుడు ఎన్నికలు జరిగినా కూడా కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావటం ఖాయం, నూట అరవై రెండు స్థానాలు వస్తాయని అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తా ఉన్నాను. రేపు పులివెందుల్లో మీరు ఓడిపోతున్నారు, అందులో అనుమానం లేదు. ఎందుకో తెలుసా? సొంత బాబాయిని చంపించేసి పాపం మీ చెల్లి సునీతమ్మ గారు, పాపం మీ బాబాయ్ కూతురు ఎదురుగో వస్తే మాట్లాడే దమ్ము లేదు మీకు. అటువంటి వాడికి పులివెందుల ప్రజలు మేము ఓటేయాలన్నా, ఓటు వేస్తే ఏ విధంగా అరాచకాలు చేస్తాడో మేము చూశాం. కాబట్టి మీరు మేము ఓటు వేయటం వల్లనే శాసనసభ్యుడిగా ఎన్ని ఎన్నికయ్యారు. శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత మీరు మా నియోజకవర్గానికి అప్రతిష్ట తీసుకొచ్చారని చెప్పి పులివెందుల ప్రజలందరూ కూడా రేపు కూటమి ప్రభుత్వానికి ఎక్కడ ఎవరిని పెట్టినా కూడా గెలిపించటానికి సిద్ధంగా ఉన్నారు. అది గుర్తుపెట్టుకోండి. మీరు పెళ్ళిళ్ళకి వెళ్ళినా కూడా ప్లే కార్డ్స్లు పెట్టేసి రపరప అయ్యప్ప స్వామి భక్తులండి, భక్తులు వాళ్ళ యొక్క ముక్కులు తీర్చుకోవటానికి వెళ్తారు దేవుని దగ్గరికి కూడా. దేవుని దగ్గరికి కూడా వెళ్ళేసి మీరు ఆడ కూడా రపరప రపరప అంటే ఏమో అసలు ఏంటి, ఏమైపోతున్నారు అసలు, ఏమనుకుంటున్నారు మీరు? మిమ్మల్ని మీరు ఆ విధంగా చేయటం మీ సైకోతత్వానికి నిదర్శనం అని చెప్పుకోవడం నేను తెలియజేస్తూ ఉన్నాను. అందుకే ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, చూశారు కదా, జగన్మోహన్ రెడ్డి తను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అసెంబ్లీలో ఎకిలి చేష్టలు చేశాడు. చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా మాట్లాడారో ఆ రోజున ప్రజలందరూ కూడా చూసి మొన్న జరిగిన ఎన్నికల్లో ఓటనే ఆయుధంతో చంద్రబాబు నాయుడు గారికి కూటమి ప్రభుత్వం ప్రభుత్వానికి నూట అరవై నాలుగు స్థానాలు ఇచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో లోకేష్ బాబు గారు చూశారు కదా, యువతకి ఉద్యోగాలు రావాలని చెప్పేసి మొన్న విశాఖపట్నంలో సిఐ సదస్సులు పెట్టి దాదాపుగా పదమూడు లక్షల కోట్ల పెట్టుబడులు రాబట్టి పదహారు లక్షల మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చే విధంగా వారు పనిచేస్తుంటే ఇది చూసి ఓర్చుకోలేక మీరు ప్లే కార్డ్స్ పెట్టి ఆ విధంగా చేయటం ధర్మమేనా? రాష్ట్రాన్ని ఏం చేయాలనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి? నిజంగా మీకు ప్రజాసేవ చేయాలంటే మీరు మీ తండ్రి గారి అధికారాన్ని అడ్డు పెట్టుకొని మీరు ఏదైతే మీరు ఎన్ని కంపెనీలు మీరు మీ తండ్రి అధికారాన్ని అడ్డు అడ్డు పెట్టుకొని ఏ విధంగా చేశారో మీకు ఒకసారి వివరిస్తాను. తాడేపల్లి జగన్ రెడ్డి ఉంటున్నటువంటి ఇంటి దగ్గర నుంచి లోటస్ ఫ్రంట్, బెంగళూరులోని Yelahanka palace, Sakshi T V, Sakshi paper, Bharathi cement, Saraswati paper అన్నీ కిట్ ప్రోకోలు భాగంగా వచ్చినాయి కదా. జగన్ సొంతగా సంపాదించి పెట్టిన కంపెనీలో కంపెనీ కానీ కొన్న ఆస్తి కానీ ఒక్కటైనా ఉందా జగన్మోహన్ రెడ్డి? ఆలోచించవయ్యా.
నీ తండ్రి అధికారాన్ని అడ్డుపెట్టుకొని వీటన్నిటినీ క్విట్ ప్రోకోలో సంపాదించి, అదేవిధంగా జగన్ కంపెనీలో పెట్టిన పెట్టుబడులన్నింటిని కూడా మోసపూరితమే కదా. పారిశ్రామికవేత్తలను బెదిరించి పెట్టుబడులు పెట్టించుకున్న జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కూడా అదే బెదిరింపు ధోరణిలో అహం అహంకా అహంకారపూరితంగా వ్యవహరిస్తున్నారు. చూశారు కదా, చంద్రబాబు నాయుడు గారు మన రామరాజు గారిని బిల్ క్లింటన్ పక్కన కూర్చోబెడితే మీరు చేసినటువంటి దుర్మార్గాలకి ఆయన ఖైదీల పక్కన కూర్చోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే మీరు పారిశ్రామికవేత్తలను కూడా ఏ విధంగా మోసం చేశారో ప్రజలంతా కూడా గ్రహించారు. అందుకే ఈ రోజున నేను విజ్ఞప్తి చేస్తున్నాను, న్యాయ వ్యవస్థ పట్ల జగన్ వ్యవహరిస్తున్న తీరు ఆక్షేపంగా ఆక్షేపణీయం. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య న్యాయస్థానాలపై జడ్జీలను దూషించడం, బెదిరిస్తూ అసభ్య పదాలతో పోస్టింగులు పెట్టించారు. ఇప్పుడు న్యాయవాదులను కోర్టులు సవాలు చేసేలా భారీ ర్యాలీలుతో హాజరు కావటం అనేది ఇది క్షమించరానిది. అందుకే న్యాయ వ్యవస్థ కూడా ఇలాంటి వారి పట్ల ఇలాంటి వారి పట్ల వారు చేస్తున్నటువంటి వీటన్నిటిని కూడా గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు రైతుల్ని బ్రహ్మాండంగా రైతులకి రైతుల సంక్షేమం, బీసీల సంక్షేమం, ఎస్టీల సంక్షేమం, దివ్యాంగుల సంక్షేమం, అన్ని సంక్షేమాలని బ్రహ్మాండంగా చేస్తుంటే మీరు చూడటానికి అవి భరించలేక ఈ విధంగా చేయటం కరెక్ట్ కాదు. ఇప్పుడైనా సరే మీ మీరు మీరు చేస్తున్న దాన్ని ఏమి చేస్తున్నారో ఒక్కసారి వ్యవహారం ఒకసారి ఆలోచించండి. జీవితంలో మళ్ళా మీరు ముఖ్యమంత్రి సీటు గురించి ఆలోచించకండి. ఎందుకంటే ఒక్కసారి అవకాశం అంటే ప్రజలు మూసపై మీకు అధికారాన్ని ఇస్తే ఏం చేశారో కూడా చూశారు. ఇప్పుడు మాత్రం మరలా జీవితంలో ముఖ్యమంత్రి సీటు గురించి ఆలోచించే స్థాయి కోల్పోయారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అందుకే ఇప్పుడు పదకొండు సీట్లు వచ్చాయి, ప్రతిపక్ష హోదా లేదు. మీరు వచ్చే ఎన్నికలైనా ప్రతిపక్ష హోదా గురించి పోరాటం చేసుకోండి, ప్రజల్లోకి వెళ్ళండి, చెప్పండి విధానాలు ఏం చేస్తారు. రపరప నరికేస్తాం, చంపేస్తాం అంటే ఇక్కడ ఎవరు చూస్తూ ఊరుకోరండి ప్రజలు. ప్రజలకు వస్తుంది, వాళ్ళు మిమ్మల్ని నరికేయపోవచ్చు, చంపేయపోవచ్చు, బెదిరించకపోవచ్చు. ఎప్పుడు బెదిరి ఏం చేస్తారు? ప్రజాస్వామ్యంలో ఓటు అనే ఆయుధం ఉంది. ప్రజలకి ఓటే ఒక కత్తి, ఓటే ఒక తుపాకీ, ఓటే తనను తను రక్షించుకోవడానికి పనికొస్తుంది. అటువంటి ఓటు ద్వారా మిమ్మల్ని నూట అరవై నాలుగు అడుగున లోతున పాతిపెట్టారు. ఇంకేళ్ళు లెగుస్తారు, లెగవలేరు. బ్రహ్మాండంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, కేంద్రంలో నరేంద్ర మోడీ గారి సహకార సహకారంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బ్రహ్మాండంగా పరిపాలన జరుగుతుంది. ప్రజలంతా హాయిగా నిద్రపోతున్నారు. చంద్రబాబు నాయుడు గారిని దేవుడిగా ప్రజలు చూస్తున్నారు. అంతేగాని మీలాంటి వాళ్ళ వల్ల ఈ రాష్ట్రానికి ఒరిగేది కరిగేది ఏమి లేదు. కాబట్టి మీరు ప్రతిపక్ష పార్టీ ఒక శాసనసభ్యుడైన మీరు మీ ప్రవర్తనని మార్చుకోవాలని, ఒకవేళ ఇదే విధంగా కొనసాగితే మీకు ఆ ఒక్క మొన్న వచ్చినటువంటి పదకొండు స్థానం కూడా రావని చెప్పేసి గ్రహించాలని చెప్పి తెలియజేస్తూ ప్రజలందరూ కూడా నా విన్నపం ఒకటేనమ్మా, వైసీపీ కార్యకర్తలు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు జగన్మోహన్ రెడ్డి మీ బిడ్డలను కూడా తను అధికారంలో ఉన్నప్పుడు ఉద్యోగాలు రాక గంజాయితోటి, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు తొమ్మిది వేల ఎకరాల్లో గంజాయి పండేది. ఈ రోజున ఒక్క ఎకరం కూడా లేదు, ఎక్కడా కూడా గంజాయి. ఎందుకంటే దానివల్ల యువత పాడైపోతుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, కట్టు లోకేష్ బాబు గారు కట్టుదిట్టమైన చర్యలు తీసుకొని గంజాయిని రూము రూపుమాపారు. డ్రగ్స్ లేకుండా చేస్తున్నారు. ఎక్కడ దొరికినా కూడా కఠినంగా చేస్తున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి పిచ్చెత్తి ఒక సైకోలాగా వ్యవహరిస్తున్నాడని చెప్పి తెలియజేస్తూ ప్రజలందరూ దీన్ని గమనించాలని చెప్పేసి, చూశారు కదా డి లోకేష్ బాబు గారు మన డిఎస్సి ఉద్యోగాలు చంద్రబాబు గారు అన్నట్టే మొదటగా పదహారు వేల ఉద్యోగాల్ని నిరుద్యోగులకు ఇచ్చారు. అదేవిధంగా రేపు ఇన్ని కంపెనీలు వస్తున్నాయి, కంపెనీలు లక్షల ఉద్యోగాలు వస్తాయి. అంటే ఈ విధంగా యువత బాగుపడాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఆలోచిస్తుంటే ఇతను అరాచకాన్ని సృష్టిస్తూ ఇలాంటి రాకుండా చేయాలని చెప్పి కుట్ర పన్నుతున్నాడు. కాబట్టి వెంటనే కోర్టులు కూడా ఇలాంటి వారికి తొందరగా కేసులు పరిష్కారం చేయాలని చెప్పి, పరిష్కారానికి సహకరించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇంకేం పని లేదు ఆయనకి. ఈ మీ మేనున్న కేసుల్ని పరిష్కారం చేసుకోవడానికి కోర్టులకు వెళ్ళండి, తప్పనిసరిగా ఆడే ఉండండి. వీరు పొద్దాకలు అటు ఇటు తిరగటం ఎందుకు, హైదరాబాద్లోనే లోటస్ ప్లాంట్లో ఉండండి. ప్రతి సోమవారం నుంచి శుక్రవారం వరకు కోర్టులకు వెళ్ళండి, తొందరగా పరిష్కారం చేసుకొని మీరు ఆ కేసుల్లో ఎలాంటి తప్పులు అని చెప్పి నిరూపించుకోండి. అప్పుడు మీకు అవార్డు కూడా ఇస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అవార్డు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి, కేసులన్నీ మీరు నిరూపణ చేసుకొని. అంతేగాని ప్రజలను భయభ్రాంతులు చేయటానికి మాత్రం ఆ విధంగా చేస్తే ప్రజలు మిమ్మల్ని క్షమించరు. ఆల్రెడీ మీకు శిక్ష వేశారు, ప్రజాకోర్టులో శిక్ష పడింది. రేపు న్యాయ వ్యవస్థలో మీకు శిక్షలు పడే రోజులు దగ్గరలోనే ఉన్నాయని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.